నమస్తే అందరికీ. ఇవాల్టి ర్యామ్స్ స్టోరీస్లో మన టాపిక్ Godadevi thiruppavai ధనుర్మాసం. ఇవాల్టి నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించడంతో ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఇది విష్ణువుకు ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం. శివయ్యకు కార్తీకం ఎలాగో విష్ణువుకు ధనుర్మాసం అలాగనమాట. భక్తులందరూ చాలా విశిష్టమైన మాసంగా, హరికి ఎంతో ప్రీత్యర్థమైన మాసంగా చెప్పుకునేదే ధనుర్మాసం అన్నమాట. సూర్యుడు ధనుర్రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించడంతో ధనుర్మాసం ముగుస్తుంది. తర్వాత వచ్చేది సంక్రాంతి అన్నమాట. ఇక ధనుర్మాసం అనంగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది thiruppavai, ఇంకా Godadevi. ఈరోజు మన టాపిక్ ఇదే అన్నమాట. Godadevi ఎవరు, thiruppavai అంటే ఏమిటి, వీటి గురించి నాకు తెలిసినంతలో నేను వివరిస్తాను. తిరు అంటే మంగళకరమైనది, మంచిది. పావై అంటే మేలుకొలుపు. అంటే విష్ణువుకు ప్రీత్యర్థమైనటువంటి ఈ మాసంలో ఆయనను మంగళకరంగా మేలుకొలుపుతూ పాడే పాటల్నే thiruppavai అంటారు. ఇవి పాశురాలు. వీటిని విరచించి పాడి భక్తితో తరించినటువంటి మహిళ Godadevi. ఈ నెలంతా కూడా వైష్ణవాలయాల్లో విష్ణుమూర్తికి మేలుకొలుపు మామూలుగా మనం ఏం పాడదాం, సుప్రభాతం పాడతారు. సుప్రభాతం పాడి విష్ణువుని మేలుకొలుపుతాం. ఉదయాన్నే వేకువజామున్నే గుడి తెరవడంతో స్వామికి మేలుకొలుపు అంటే సుప్రభాతం. కానీ ఈ ధనుర్మాసంలో మాత్రం విష్ణువుకి తిరుప్పావైతో మేలుకొలుపు పాడతారనమాట. అది ఈ thiruppavai విశిష్టత. ఎంత విశిష్టత లేకపోతే, ఎంత విశిష్టమైంది కాకపోతే అలా చేస్తారు కదా. ఈ Godadevi ని సాక్షాత్ భూదేవి అవతారంగా చెప్పుకుంటారు. ఈమె పాడి తరించినటువంటి గీయాలే thiruppavai అన్నమాట. పూర్వం తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరు అనేటటువంటి గ్రామంలో భట్టనాథుడు అనేటటువంటి ఒక భక్తుడు ఉండేవాడు అనమాట. ఆయన శ్రీవిల్లిపుత్తూరులో వెలిసినటువంటి వటపత్రశాయి, అంటే అక్కడున్న దేవాలయంలో శ్రీకృష్ణుడు వటపత్రశాయిగా, అంటే రావి పత్రం మీద పవళించినటువంటి బుల్లి కృష్ణయ్య, బుజ్జి కృష్ణయ్యగా అక్కడ కొలువై ఉన్నాడు అనమాట. ఆ దేవాలయంలో ఆ స్వామికి భట్టనాథుడు పూలమాలలు అల్లి సమర్పిస్తూ ఉండేవాడు అనమాట.
నిత్యం కృష్ణనామమే, హరినామమే. ఆయన ఏ పని చేస్తున్నా కూడా కృష్ణలీలల్ని పాడుతూ ఉంటాడు, కృష్ణుణ్ణి తలుస్తూ ఉంటాడు. అటువంటి విష్ణు భక్తుడు అన్నమాట ఆయన. ఆయన చిత్తం ఎప్పుడు అంటే ఆలోచన ఎప్పుడు ఆ స్వామి మీదనే ఉంటుంది, విష్ణువు మీదనే ఉంటుందన్నమాట. అందుకని ఆయన్ని విష్ణు చిత్తుడు అని పిలవడం ప్రారంభించారు మిగతా భక్తులు, జనాలు. ఆయన తన నందనవనం లాంటి తోటను పెంచుతూ ఉన్నాడు. ఆ స్వామికి పూలమాలలను అందించడం కోసం అని చెప్పి ఒక పెద్ద పూతోటను పెంచుతూ ఉన్నాడు అన్నమాట. ఆయన ఆ తోటలో పని చేసుకుంటూ తులసి చెట్టు పాదులు తీస్తూ ఉంటే ఆ భూమి లోపల ఒక పసిపాప లభించిందనమాట. నవ్వుతూ ఉంది. త్రేతాయుగంలో జనకుల వారికి సీతాదేవి భూమిలో నాగలితో దున్నుతూ ఉంటే దొరికింది కదా, అట్లాగే ఇప్పుడు విష్ణు చిత్తుడికి తులసి పాదులో ఈ అమ్మవారు లభించిందనమాట. ఆయన చూసి ఆ పాపను చూసి, ఎవరు లేరు ఆయనకి, ఏకాకి అనమాట. ఓన్లీ దైవమే తోడుగా జీవితాన్ని సాగిస్తున్న మనిషి ఆయన. ఆయనకు భగవంతుడు ఇచ్చినటువంటి ప్రసాదంగా ఆ పాపను భావించి తీసుకొని వచ్చి ఆ పాపను పెంచుతూ ఉన్నాడు. ఆయన ఎప్పుడు విష్ణు చిత్తంలో ఉండేవాడు కదా, ఆ పాపకు కూడా అదే అబ్బింది. ఆ పాప ఆటలు పాటలు అన్నీ భగవంతుడే, విష్ణునామమే, కృష్ణలీలలే. తను ఆటల్లో కూడా తనను కృష్ణ ప్రేయసిగాను, తన చుట్టూ ఆడే వాళ్ళందరూ కూడా గోపికలుగా, తనుండే ఆ చోటు గోకులంగా భావించి నిత్యం ఆయన్ని మనసులోనే ఆరాధిస్తూ ఉండేది. ఆయన పూమాలలు దేవునికి సమర్పిస్తాడు కదా, ఈ పూమాలలు తను తయారు చేసేది. ఆ పూమాలికల్ని తన మెళ్ళో అలంకరించుకొని భక్తి పారవశ్యంతో కృష్ణలీలలు పాడుతూ ఆ కృష్ణుడే తనతో ఆడుతున్నట్టుగా భావించుకునేదనమాట. తర్వాత ఆ పూమాలలు తీసి మళ్ళీ ఆ ప్లేట్లో అట్లాగే పెట్టేసేది. ఆయన వచ్చి ఆ పూలమాలికల్ని తీసుకొని వెళ్ళి భగవంతునికి సమర్పించేవాడు. ఇట్లా జరుగుతూ ఉంది కొద్ది కాలం. ఒకరోజు ఆ పూమాలల్ని సమర్పిస్తే అక్కడ ఆచార్యులకు ఆ పూమాలలో ఒక వెంట్రుక కనపడింది. అరే, ఇదేంటి విష్ణు చిత్త, దేవునికి అలంకరించినటువంటి పూమాలల్లో కేశం వచ్చింది, తప్పు కదా అది, ఎట్లా జరిగింది ఇది, ఎంత జాగ్రత్తగా చేయాలి స్వామికి అర్పించేటటువంటి పూమాలికలను ఎంత జాగ్రత్తగా అర్పించాలి, ఎంత పెద్ద అపరాధం అని చెప్పి కోపడ్డారనమాట. ఈయనకు ఏం అర్థం కాలేదు, ఏం జరిగింది అన్నది. కంటికి వెంటికి ధారగా ఏడుపు వచ్చేస్తుంది ఆయనకి, బాధపడిపోతున్నాడు. అపరాధాన్ని క్షమించమని చెప్పి వేడుకుంటూ ఉన్నాడు స్వామిని. వీళ్ళు ఆ పూలమాలిక పనికిరాదు అని తీసేయబోయారన్నమాట. అప్పుడు అక్కడ ఉన్నటువంటి స్వామివారి విగ్రహం నుంచి గొప్పుమని ఒక వెలుతురు వచ్చింది. వాళ్ళు చూసి దాన్ని స్వామివారు ఆగ్రహించారేమో జరిగిన అపరాధానికి అని చెప్పి శరణం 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 కృష్ణ అని చెప్పి శరణుజొచ్చారన్నమాట ఆయనకి. అప్పుడు ఆ గ్రహంలోంచి మాటలు వినిపించాయి వీళ్ళకి. జరిగింది అపరాధం కాదు, నాకు ఎంతో సంతోషకరమైన విషయం. ఎందుకు అనంటే Godadevi ఎవరో కాదు, సాక్షాత్ భూదేవి అవతారం. ఆమె నన్ను వివాహమాడాలనే కోరికతో కృష్ణావతారంలో ఆమె సత్యభామ కదా భూదేవి, ఆమెకు ఆ తనివి తీరలేదు, నాతో భార్యగా ఉన్నటువంటి ఆ కాలం తనివి తీరలేదు, మళ్ళీ నన్ను వివాహం ఆడాలని చెప్పి ఆమె కోరిక కలిగిందనమాట. అందుకని ఆమె మళ్ళీ ఇప్పుడు ఇక్కడ జన్మించిందనమాట గోదాగా. కాబట్టి ఆమె అలంకరించుకునే పూమాలలను నాకు సమర్పిస్తోంది. అది నాకెంతో ప్రీతికరమైనటువంటి విషయం అన్నమాట. మీరు దాని గురించి ఎటువంటి చింత చేయాల్సిన అవసరం లేదు అని చెప్పాడు. అవే నాకు సమర్పించండి అన్నాడు అనమాట. అది విని అందరూ ఆశ్చర్యపోయారు. కానీ అప్పటికి ఆమె యుక్త వయస్కురాలేం కాదు, బాలికే, చిన్నపిల్ల. సో ఎవరు ఆ విషయాన్ని అయితే బయట పెట్టలేదు. ఆమెనైతే దైవంగా భావించి ఎంతో భక్తిగా ఆమె వేసుకున్న దండల్ని తీసుకొచ్చి స్వామివారికి అలంకరించేవాళ్ళు అన్నమాట. ఈ అమ్మాయి పెరిగి పెరిగి యుక్త వయస్కురాలు అయ్యే కొద్దీ ఇంకా భక్తి పెరిగిపోతూ ఉంది, కృష్ణుడి మీద భక్తి పెరిగిపోతూ ఉంది. ఆ భక్తి కాస్త ప్రేమగా మారింది. నేను పెళ్లి చేసుకుంటే సాక్షాత్ హరినే చేసుకుంటాను అని చెప్తూ ఉండేది. ఈ విష్ణు చిత్తుడికి కూడా ఆ విషయం తెలుసు కదా, స్వామివారు ఆల్రెడీ చెప్పారు కదా తనను పెళ్లి చేసుకోవడం కోసమే ఆమె సాక్షాత్ భూదేవి పుట్టిందని చెప్పి. కానీ ఎట్లా ఆ స్వామి ఏ అవతారంలో వస్తాడు, ఎట్లా వస్తాడు, ఎక్కడ పెళ్లి చేయాలి అమ్మాయికి అనే చింత పెరిగిపోతూ ఉందన్నమాట ఆయనకి. ఎట్లా పెళ్లి చేయాలి, ఎక్కడ పెళ్లి చేయాలి, ఎవరినిచ్చి పెళ్లి చేయాలి, ఏదో విగ్రహానికో రాయికో రప్పకో పెళ్లి చేయలేరు కదా అని చెప్పి ఆయన చాలా చింత చేయసాగాడనమాట. ఇట్లా ఉంటే ఈమె ధనుర్మాసం వచ్చింది. ఈమెకు స్వామిని వివాహమాడాలన్న కోరిక అభిలాష పెరుగుతూ ఉంది కదా, తనతో పాటే ఆమె ఏం చేసింది, కాత్యాయని వ్రతం అంటే అమ్మవారిని సాక్షాత్ జగజ్జనైనటువంటి ఆ అమ్మవారిని ఆమె వ్రతం చేస్తే కోరుకున్న కోరికలు సఫలమవుతాయి అని చెప్పి ఆమె ఈ ధనుర్మాసంలో కాత్యాయని వ్రతం మొదలుపెట్టిందనమాట.
తనతో పాటు తన స్నేహితురాలు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా శుభం జరగాలి, మంచి జరగాలి అనేటువంటి ఒక మంచి ఆశయంతో ఆమె తన మిగతా స్నేహితురాళ్ళను కూడా తయారు చేసిందనమాట వ్రతం చేసుకోవడానికి. అలాగా ఆమె వాళ్ళని, ఆ స్నేహితురాళ్ళనందరినీ మేల్కొల్పడం కోసం, ఆ దేవదేవుని మేల్కొల్పడం కోసం, వాళ్లకు ఈ వ్రత విధానాన్ని తెలపడం కోసం ఈమె పాటలు పద్యాలు రోజు ఒకటి చొప్పున పాడేదనమాట. అలా ధనుర్మాసం అంతా 30 రోజులు 30 పాశురాలు శ్రీకృష్ణుని లీలలను కీర్తిస్తూ, విష్ణు లీలలను కీర్తిస్తూ ఇట్లా 30 పాశురాలని 30 రోజులు ఆమె కీర్తిస్తూ ఉందన్నమాట. అవే thiruppavai. ఇట్లా ఉంటే ఈయన రోజు మహావిష్ణువు దివ్యదేశాలు ఉంటాయి కదా, ఆ దివ్యదేశాల గురించి రోజు కీర్తనలు చేసుకునేవాడు. అంటే ఏ రూపంలో స్వామి వస్తాడు, దివ్యదేశాల్లో ఉన్నటువంటి రకరకాల అవతారాల్లో స్వామివారు కొలువై ఉన్నారు కదా, ఆ దివ్యదేశాల గురించి పాడుకుంటూ ఉండేవాడు అనమాట. అట్లా పాడుకుంటూ పాడుకుంటూ ఉన్న క్రమంలో శ్రీరంగంలో ఉన్నటువంటి రంగనాథుని కీర్తన పాడుకున్నాడు ఆయన. ఆ రోజు శ్రీ రంగనాథుడు కల్లోకి వచ్చాడు ఈయనకి. కల్లోకి వచ్చి, విష్ణు చిత్త, నువ్వు గోదా కళ్యాణం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, నేను శ్రీరంగనాథుడిగానే ఆమెను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను, కాబట్టి ఆమెని శ్రీరంగం తీసుకొని రా, అక్కడ నేను వివాహం చేసుకుంటాను, వివాహం చేసుకునే కాలం ఆసన్నమైంది అని చెప్పాడనమాట. పూర్వకాలం అంటే కల్లోకి వచ్చి దేవుడు చెప్తే నమ్మారు, కానీ ఈ కాలంలో అయితే నమ్ముతారా? ఇలా కళ్ళొచ్చిందిరా అని చెప్తే నువ్వు పగల అదే ఆలోచన ఏదో చేసి ఉంటావు, అందుకే అట్లా కల్లో వచ్చిందిలే అని చెప్తారు. ఈ కాలం దేవుడు నిజంగా మన ఇంట్లోకి వచ్చినా కూడా ఏ డ్రామా కంపెనీ నుంచి వచ్చావయ్యా నువ్వు అనే కాలం ఇది. కానీ ఆ కాలం అట్లా కాదు, భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మారు. ఆనంద పరవశుడైపోయాడు ఆయన. అందరినీ తీసుకొని Godadevi ని, మిగతా పురజనులను, శ్రీవిల్లిపుత్తూరులో ఉన్నటువంటి జనాల్ని అందరినీ తీసుకొని శ్రీరంగం దారి పట్టాడు ఆయన. విష్ణుమూర్తి ఈయనకే కాదు, అక్కడ శ్రీరంగంలో ఉన్నటువంటి అర్చకులకు, ప్రధాన అర్చకులంతా ఉంటారు కదా, వాళ్ళకు కూడా కల్లో కనపడి ఇట్లా శ్రీవిల్లిపుత్తూరు నుంచి Godadevi అనే కన్య వస్తుంది, ఆమెను నాకు ఇచ్చి వివాహం చేయండి, ఆ ఏర్పాట్లు చేయండి అని చెప్పి చెప్పాడనమాట. వాళ్ళకే కాకుండా ఆ దేశాన్ని పాలించేటటువంటి రాజు ఉంటాడు కదా, ఆయనకు కూడా కళ్ళు కనిపించి ఆదేశించాడు, ఇట్లా శ్రీవిల్లిపుత్తూరు నుంచి వచ్చినటువంటి Godadevi ని నాకు ఇచ్చి వివాహం జరిపించు, రంగరంగ వైభవంగా జరగాల వివాహం, నువ్వే ఏర్పాట్లు చేయాలని చెప్పాడనమాట. వాళ్ళు బయలుదేరి వస్తూ ఉన్నారు అని చెప్పి వెంటనే చకచకచక ఏర్పాట్లన్నీ జరిగిపోయినాయి.
ఆమె ఇక్కడికి రాగానే దేశం మహారాజు పల్లకి తీసుకుని తనే స్వయంగా వచ్చాడనమాట. వచ్చి ఆమెను ఆ పల్లకి లెక్కించుకొని దేవాలయానికి తీసుకెళ్లారు. అక్కడ పెళ్లి కూతురుగా ఆమెను తయారు చేసి పూలమాలలు ఇచ్చామని స్వామి గర్భగుడిలోకి పంపించి అక్కడే వివాహం జరిపించారన్నమాట. ఆ శ్రీరంగం గర్భగుడిలోనే ఆమెకి శ్రీరంగనాథుడికి వివాహం అంగరంగ వైభవంగా జరిపించారు. వివాహానంతరం ఆమె స్వామిలో ఐక్యమైపోయి మాయమైపోయిందన్నమాట. అది Godadevi కథ. 12 మంది ఆళ్వార్లు అంటే విష్ణువుకు పరమ భక్తులైనటువంటి విష్ణు లీలల్ని, విష్ణు భక్తిని ప్రచారం చేసినటువంటి 12 మంది పరమ భక్తులైన వాళ్ళల్లో ఈ విష్ణు చిత్తుడు, Godadevi పెరియాళ్వార్లు అంటే పెద్ద ఆళ్వార్లు అనమాట, అంటే టాప్ వాళ్ళు. ఆ 12 మందిలోనూ ఒకే ఒక్క మహిళా ఆళ్వార్ మన Godadevi. ఆండాళని, నాచ్యారని ఇలా రకరకాల పేర్లతో మన Godadevi ని పిలుస్తూ ఉంటారన్నమాట. కృష్ణదేవరాయలు స్వయంగా ఆముక్తమాల్యద రచించారు కదా, అది ఈ Godadevi చరితమే అని చెబుతూ ఉంటారు. రేపు మళ్ళీ ఇంకొక టాపిక్తో మీ ముందుకు వస్తాను. నమస్తే.
Please like, share and subscribe.